అట్ల తద్ది అన్న విషయం అసలు మర్చిపోయానండి, నాకైతే గుర్తులేదు. నేను ఫ్రైడే అట్ల తద్ది అని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే మా ఇంటి దగ్గర వాళ్ళందరూ ఫ్రైడే అట్ల తద్ది అన్నారు. ఇక ఫ్రైడే అని చెప్పి ఫిక్స్ అయిపోయాను. ఇక అట్లకు కూడా అయితే పోయలేదు. మా ఇంటి దగ్గర ఆంటీ అయితే అట్లకు పోసావా అని చెప్పి ఈవినింగ్ ఫైవ్ థర్టీ అప్పుడైతే అడిగింది. లేదా అంటే రేపు కాదు కదా ఫ్రైడే కదా అంటే, కాదమ్మా రేపు అట్ల తద్ది అంది. ఇక క్యాలెండర్లో చూస్తే నైన్ అట్ల తద్ది అని చెప్పి ఉంది. అయ్యో నేను అట్లకు కూడా పోయలేదని చెప్పి అనుకున్నాను. ఇక తర్వాత ఆ టైంలో అయితే అట్లకైతే పోసాను. ఇక నేను అట్లకు పోసింది ఫైవ్ థర్టీ అప్పుడు. ఎప్పుడు నా అంతే చెప్పండి, నేను అట్లు రుబ్బేసరికి అంటే రుబ్బటం కాదులేని మిక్సీకి వేసేసరికి టెన్ థర్టీ అయిపోయింది. అంటే టెన్కే నేను కడిగేసాను, అప్పటికి నానిపోయినాయిలేండి. అట్లకు పోసాను బాగానే ఉంది, కానీ పూజ చేయడానికి అయితే కుదరలేదు. ఎందుకంటే మొన్న మెన్స్ట్రువల్ సైకిల్ వచ్చినప్పుడు తర్వాత రోజు దుప్పట్లు కానీ అవన్నీ చేయలేదు. అంటే ఫ్రైడే కదా అట్ల తద్ది, థర్స్డే చేసుకోవచ్చులే అని చెప్పి అనుకున్నాను. ఫైవ్ థర్టీ అప్పుడు దుప్పట్లు కానీ అవన్నీ ఎట్లా క్లీన్ చేసుకుంటాను చెప్పండి. అందుకని చెప్పేసి ఈ సంవత్సరం అయితే అట్ల తద్ది రోజు పూజ అయితే చేయలేదు, కానీ అట్ల పిండికి అయితే వేసాను. చేద్దాం, అప్పుడప్పుడు ఇట్లా జరుగుతూ ఉంటుంది, నాకు కామనే, నాకు ఎప్పుడు అలవాటు అయింది ఇది. నేను అట్ల పిండి మిక్సీకి వేసేసరికి లెవెన్ అయిపోయింది అన్నాను కదా, అందుకని ఏమో సరిగ్గా ఫర్మెంట్ అవ్వలేదు. నేను అంతకుముందు వీడియోలో పెట్టాను కదండి, అట్ల పిండి బాగా ఫర్మెంట్ అయింది, పైకి పొంగిపోయిందని చెప్పి అన్నాను కదా, అప్పుడైతే బాగా పొంగింది. ఎందుకంటే అప్పటికి నేను సెవెన్ థర్టీ ఆ టైంలో అయితే మిక్సీకి వేసాను, బాగా ఫర్మెంట్ అయింది. నేను కింద నేను శనగపిండి చట్నీ అయితే చేశాను. డైలీ నా వీడియోస్ ఫాలో అయ్యే వారికి అర్థమైపోతుంది. మా ఇంట్లో ఎక్కువ శాతం శనగపిండి ఇష్టం. మా ఇంట్లో అంటే మా హస్బెండ్కి ఎక్కువ శాతం అదే ఇష్టం. అదంటే రెండట్లు ఎక్స్ట్రా తింటాడని చెప్పి నా కోసం వేరే చట్నీ చేసుకోకపోయినా శనగపిండి చట్నీ మాత్రం కంపల్సరీగా చేస్తాను. కాకపోతే ఈ రోజు పచ్చిమిరపకాయలు వేసి బాగా స్పైసీగా అయితే చేశాను. మా అబ్బాయి అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే వెళ్ళాడు. ఇక మా హస్బెండ్కి పోసి ఇక నేను కూడా అయితే తిన్నాను. నాకైతే పెద్దగా ఆకలి లేదు, ఎందుకంటే నైట్ లేట్గా తిన్నాను. పోయినంటే అందరికీ అట్ల తద్ది శుభాకాంక్షలు. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే subscribe చేసి సపోర్ట్ చేయండి. మరో వీడియోతో మీ ముందుంటా. బాయ్.